ఎన్ఐటీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం భక్తుల మనోభావాలకు అనుగుణంగా పనిచేయాలని ఉమా మార్కండేయ స్వామి ఆలయం నూతన పాలక వర్గానికి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ పరిధిలో దేవదయశాఖ ఆధీనంలో ఉన్న ఆలయాలకు వరుసగా కమిటీలు వేయడం జరుగుతోంది ఈ కమిటీలో భాగంగా నగరంలో అతి ముఖ్యమైన ప్రాచీన దేవాలయమైన గోదావరి ఘటన ఉన్న శ్రీ ఉమా మార్కండేయ స్వామి ఆలయానికి నూతనంగా నియమించబడిన కమిటీని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆదివారం తిలక రోడ్లోని నగర టిడిపి నగర టిడిపి కమిటీ కోశాధికారి శెట్టి జగదీష్ తో కలిసి వెల్లడించారు गुड इवनिंग सर ओके आप आते हो हां सर सावन आया रन दादा दादा नेक्स्ट इवी एवोगार मिस्टेक्स पॉइंट ఉన్నాయి బంగారం కాదు బంగళూరు چلا যাও సర్ ఆఫ్ సర్జ్స్ కోట్ నైసగరేనే నా నైసన యోగా చెప్పే యా ముంచి అవకాశం ఓకే థాంక్యూ

సిటీ నియోజకవర్గంలో ఎండోమెంట్స్ కమిటీల్లో కమిటీల్లో కల్లా ఎంతో ప్రతిష్టాత్మకమైనది ఉమా మార్కండేయ స్వామి టెంపుల్ పుష్కరాలు ఆ స్వామి వారి యొక్క సన్నిధిలోనే జరుగుతుంది సన్నిధి అంటే ఆయన యొక్క చుట్టుపక్కలే జరుగుతాయి అలాంటి ఒక ఉమా మార్కండేయ స్వామి టెంపుల్ కమిటీని ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారికంగా అనౌన్స్ చేసుకోవడం జరుగుతూ ఉంది చైర్మన్ గా మదన్ సింగ్ పురోహిత్ గారు తెలుగుదేశం పార్టీ అలాగే మెంబర్స్గా నాగేశ్వర నాగేశ్వరరావు పెంజాల తెలుగుదేశం పార్టీ పురోహిత్ బ్రాహ్మణ్ సింగ్ బీజేపీ నుంచి రూప్ సింగ్ రూప్ సింగ్ రూప్ లేదు లే రూప్ సింగ్ ఓకే ఓకే అయితే టైప్ ఉంది చూసుకోండి అలాగే రవి కుమారి గారు జనసేన రవి కుమార్ రాలేదా వచ్చేది నైన్టీన్లోకి ఫ్లైట్ అలాగే పద్మావతి గారు తెలుగుదేశం పార్టీ సేనాపతి సత్యనారాయణ గారు తెలుగుదేశం పార్టీ గ్రంథి సువచ్చల గారు తెలుగుదేశం పార్టీ లీలావతి పుచ్చల తెలుగుదేశం పార్టీ దీపికా బంగారం బంగారు తెలుగుదేశం పార్టీ గొంగడ సురేష్ గారు తెలుగుదేశం పార్టీ గౌతమి గారు జనసేన పార్టీ ఎక్స్ ఆఫీసర్ మెంబర్ కింద నీలకంఠ శర్మ గారు మొత్తం కలిపి పన్నెండు మందిని ఈరోజు అధికారికంగా అనౌన్స్ చేస్తా ఉన్నాం ఈ కమిటీ వచ్చే పుష్కరాలను కూడా చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించాల్సిన అవసరం ఉంది నిర్వహిస్తారని ఆశిస్తూ అతి దగ్గరలో అధికారికంగా ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం కూడా చేయబోతాం మొత్తంగా పద్నాలుగు ఎండోమెంట్స్ కమిటీ గాను ఈ కమిటీతో కలుపుకొని పన్నెండు కమిటీలు అనౌన్స్ అవడం జరిగింది పన్నెండులో సుమారు తొమ్మిది ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది ఇంకొకటి గౌతమి జీవకారిని కూడా నిన్ననే అనౌన్స్ అయింది ఇంకా చందా సత్రం ఒకటి మిగిలి ఉంది అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని గుర్తించాలి రాజకీయంగా వాళ్ళ యొక్క ఎదుగుదలకి కూటమి సహకరించాలన్న ఆలోచనతోటి ఇవన్నీ పదవులు కూడా ఇస్తా ఉన్నాం మేము కోరేదొక్కటే ఏదైతే దేవాలయాల యొక్క ఆధ్యాత్మికతను కాపాడుతూ స్వామివారికి సేవ చేస్తూ భక్తులకి మెరుగైన సేవలు అందించే కార్యక్రమం ఈ ఈ యొక్క కమిటీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా ఒక విషయం తెలియచేయాల్సిన అవసరం కూడా ఉంది గత పాలకులు ఏదైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారో ఈ యొక్క దేవాలయ పరంగా క్షమించరాని నేరం చేస్తున్నారు ఆ క్షమించరాని నేరం ఏంటి ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదిహేను నెలలు కష్టపడి ఆ యొక్క తప్పిదాన్ని సరిచేసేవన్నది కూడా అతి దగ్గరలో అధికారికంగా తెలియచేసే కార్యక్రమం కూడా శాసనసభ్యుడిగా నేను తీసుకుంటాను కూడా తెలియజేస్తూ మరొక్కసారి మీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు